హాయ్ ఎవ్రీవన్, నమస్తే అండి. Welcome to our channel Rishi Home Foods. అందరూ ఎలా ఉన్నారండి? వీడియో పెట్టడానికి కాస్త లేట్ అయింది, క్షమించండి. ఈరోజు రెసిపీ వచ్చేసి పెసర పునుగులండి. ఈ పెసర పునుగులు మనకి చాలా సాఫ్ట్గా, చాలా టేస్టీగా, అలాగే తినే కొద్దీ తినాలనిపిస్తుందండి. ఇక ఆలస్యం చేయకుండా ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. దీనికోసం నేను ఇక్కడ పెసరపప్పుని ఒక గంట పాటు నానబెట్టుకున్నానండి. ఒక గ్లాసు పెసరపప్పు అండి ఇది. దీన్ని ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లోకి మొత్తం నీళ్ళు లేకుండా వేసేసుకోవాలండి. దాంట్లోకి ఇలా కొద్దిగా పచ్చిమిర్చిని వేసుకోవాలండి. చిన్న ముక్కల కింద కట్ చేసుకున్న నాలుగు పచ్చిమిరపకాయలను వేసుకోవాలండి. ఒక స్పూన్ జీలకర్ర, అలాగే రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలండి. నేను ఇక్కడ ఒక స్పూన్ దాకా వేసుకున్నాను. మరి ఎక్కువ వేసుకున్నా ఉప్పు ఎక్కువైపోతుందండి. దీన్ని మెత్తని పేస్ట్లా తయారు చేసుకుని ఇప్పుడు ఒక గిన్నెలో వేసేసుకోవాలండి. మనకి ఈ పకోడీ మెత్తగా రావడానికి దీంట్లోకి పావు స్పూన్ వంట సోడాను వేసుకోవాలండి. వేసుకుని మొత్తం బాగా కలిపేసుకుని ఓ పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకోవాలండి. కడాయి వేడెక్కాక డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని, ఆయిల్ వేడెక్కాక మనం కలిపి పక్కన పెట్టుకున్న పిండిని చిన్న చిన్న ఉండల కింద వేసుకోవాలండి. ఇలా చూపిస్తున్న విధంగా ఇవి చక్కగా చాలా మెత్తగా సాఫ్ట్గా తయారవుతాయండి. మంచి కలర్ వచ్చేంత వరకు రెండు వైపులా వేపుకోవాలండి. ఇలా ఆయిల్కి సరిపడగా పునుగులను వేసేసుకుని ఒక సైడ్ బాగా వేగాక మరో పక్క తిప్పుకోవాలండి. ఇలా రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. వచ్చేది వర్షాకాలం కాబట్టి, అలాగే పిల్లలు స్కూల్ నుంచి వచ్చే టైంకి మనకి ఏదైనా ఈజీగా తొందరగా అయిపోయే స్నాక్స్ చేయాలి అనుకుంటే ఈ పెసర పునుగుల్ని ట్రై చేయండి. టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే ఈ పెసర పునుగులు ఏదైనా చట్నీతో కానీ లేదా సాస్తో కానీ తిన్నా చాలా బాగుంటాయండి. ఇలా రెండు వైపులా వేగాక ఒక టిష్యూ ఉన్న ప్లేట్లోకి తీసుకుని ఓ పక్కన పెట్టేసుకోవాలండి. అలాగే మరొక వాయ వేసుకుని రెండు వైపులా బాగా వేగాక తీసి టిష్యూ ఉన్న ప్లేట్లో వేసేసుకోవాలండి. ఎంతో సులువుగా పెసరపప్పుతో పెసర పునుకులు రెడీ అయిపోయినాయండి. ఇవి ఈజీగా మనం పిల్లలు వచ్చే టైంకి చేసి పెడితే ఎంతో ఇష్టంగా తింటారు. మీ కనుక ఈ రెసిపీ నచ్చితే మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో తెలియచేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి మరిన్ని టేస్టీ అండ్ యమ్మీ రెసిపీస్ కోసం రిషి హోమ్ ఫుడ్స్ని తప్పకుండా ఫాలో అవ్వండి. Thank you for watching Rishi Home Foods. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Bye bye.